ఓం గణానాం త్వా గణపతిం అవామహే కవిం కవీనాముపమస్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పత ఆనః శృణ్వన్నోతిభిః సీదసాదనం. తీసినాం వీడియో తీసినాం. ఓం ఓం నమో గణేభ్యో గణపతిభ్యాచ్చావో నమో నమో రాతేభ్యో రాతపతిభ్యాచ్చావో నమో నమో. మంచి తీసుకోండి. ఓం గణానాం త్వా గణపతిం అవామహే కవిం కవీనాముపమస్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పత ఆనః శృణ్వన్నోతిభిః సీదసాదనం. ఓం నమో గణేభ్యో గణపతిభ్యాచ్చావో నమో నమో రాతేభ్యో రాతపతిభ్యాచ్చావో నమో నమో విశ్వే ఓం గుచ్చే గుచ్చపతిభ్యాచ్చావో నమో నమో విరూపేభ్య విశ్వరూపేభ్యాచ్చావో నమో నమో. ఓం స్వాహ. అంటే చెప్పండి. ఓం స్వాహ. యాగ భగవానునికి, యజ్ఞ యాగ భగవానికి, యజ్ఞ యాగేశ్వర భగవానునికి, కపిల గోశాలకు, పరంపిత పరమాత్మకు, గణాలకు అధిపతి అయినటువంటి గణపతికి. ఓం నిశో సీతా గణపతే గణేశుత్వా మాహురి విపదం. మళ్ళీ చేసుకోండి. ఓం నిశు సీతా గణపతే గణేశుత్వా మాహురి కవినాం నాతే త్వత్రీక్రియతే కించనారే మహామర్కం మగవచ్చిత్రమచ్చ స్వాహ. ఓం స్వాహ వేయండి. ఓం స్తుతామయ వేదమాత ప్రచోదయంతాం పావమాని ద్విజానాం ఆయు ప్రాణం ప్రజాం పశుం కీర్తిం ద్రవిణం బ్రహ్మవర్చసం మహ్యం దత్వరయత బ్రహ్మలోకం స్వాహ. ఇలా వేయండి. తీసుకొని ఓం స్వాహ అని వేయండి. రేపు సూర్యోదయం సమయము సూర్యాస్తమయం సమయం ఒకటే సమయం ఉంది. రేపు విశేషమైనటువంటి రోజు. అయితే అది దక్షిణాయనంలో ఒకసారి వస్తుంది, ఉత్తరాయణంలో ఒకసారి వస్తుంది. 6 మాసాలకు వస్తుంది సూర్యోదయం సమయం సూర్యాస్తమయం సమయం. ఈ సూర్యోదయం సమయం సూర్యాస్తమయం సమయంలో పృథివీ హోమము నక్షత్ర హోమం చేస్తే చాలా విశేషమైనటువంటి అద్భుత ఫలితం వస్తుంది గర్భవతులకు. ఎందుకంటే గ్రహణం పట్టినప్పుడు కానీ కొన్ని ఏది లభించినా మనకు పృథివీ నుంచి రావాలి, నక్షత్రాల నుంచి రావాలి. ఇంకా రెండో మార్గం మనకు లేదు. కాబట్టి ఈ అష్టవసువులు ఏకాదశి రుద్రుల వల్ల వచ్చే విపత్తులు రాకుండా, అతివృష్టి అనావృష్టి రాకుండా లోక కళ్యాణం కోసము రేపు పృథివీ నక్షత్ర హోమం జరుగుతుంది ఉదయకాలం సూర్యోదయంతో. కాబట్టి అందరూ కూడా ఈ సూర్యోదయం సూర్యాస్తమయంలో అందరూ పాల్గొనాలి, అందరూ ఆవుతులు వేయాలి. వేయలేని వాళ్ళు దూరం నుంచి అన్నా వీక్షించాలి. ఇప్పుడు మనకు అవకాశం ఉంది కాబట్టి గూగుల్ మీట్ లింక్ ద్వారా, జూమ్ ద్వారా అవకాశం ఉంది. ప్రత్యక్ష ప్రసారం పెట్టాము. ఏది మన యూట్యూబ్లో లైవ్ కూడా వస్తుంది. లైవ్లో కూడా ఉదయం సాయంత్రం వస్తుంది. అది అందరూ వినియోగించుకోండి. ఎందుకంటే మనము దూరాదూరంలో ఉన్నా కానీ అందరం మనం దగ్గరగా ఉన్నట్టే, దూరంలో ఉన్నా కానీ దగ్గరగా ఉన్నట్టే. అటువంటి అవకాశం మనకు కలిగింది కాబట్టి రేపు ప్రత్యేకంగా అమావాస్య 21 తారీఖు ఉంది. ఈ నా అమావాస్య కూడా విశేషం ఈసారి. ఎందుకంటే ఆదివారం అమావాస్య వచ్చింది. రెండవది నవరాత్రుల ముందు వచ్చే అమావాస్య కాబట్టి సూర్యోదయం తర్వాత వచ్చింది కాబట్టి సూర్యోదయం సూర్యాస్తమయం వచ్చింది, దక్షిణాయనం వచ్చినటువంటి అమావాస్య ఇది. దక్షిణాయనం వచ్చినట్టు అమావాస్యతో పాటుగా ఇంకేం వచ్చింది? వర్ష ఋతువు చివరి రోజు, వర్ష ఋతువు చివరి రోజు 21 తారీఖు. మళ్ళీ నవరాత్రులు ప్రారంభమవుతాయి ఆశ్వయుజ మాసము, అప్పుడు శరద్ ఋతువు వస్తుంది ఇక. అంటే విశేషమైనటువంటి అన్ని రకాలుగా కలిసింది ఇక్కడ. కాబట్టి అనేక దోషాలు కానీ అనేక గ్రహశాంతులు కూడా దూరం కావడానికి అవకాశం ఉంటుంది. అటువంటి దాన్ని మీరు అందరూ వినియోగించుకోండి, దీని లాభాన్ని పొందాలి. ఎందుకంటే రెండు అవకాశాలు ఉన్నాయి, ఒకటి ప్రత్యక్షంగా, ఒకటి పరోక్షంగా. ఉదయం సూర్యోదయం 5 గంటలకు మొదలవుతుంది కాబట్టి ఇది మీరు అందరూ పాల్గొని ఈ అందులో ఆహుతులు వేసే ప్రయత్నం చేయండి. ఉదయం వీలు పడిన వాళ్ళకు కూడా సాయంకాలం అవకాశం ఉంటుంది, పావుల కారు మొదలవుతుంది. కాబట్టి ప్రత్యేకంగా మళ్ళీ 22 తారీఖు నుంచి నవరాత్రి ఉత్సవాలు అయ్యి ప్రత్యేక హోమాలు ప్రత్యేక రోజు కూడా విజయదశమి వరకు జరుగుతూ ఉంటాయి. ప్రత్యేకంగా ఇప్పుడు రేపు మొన్న 17 తారీఖు నుంచి సహస్ర గాయత్రి యాగం పెట్టాం. 17 మొదలైంది, అది 24 రోజులు ఉంటుంది ఆ సహస్ర గాయత్రి. ఇలా మూడో రోజు ఉదయకాలం పూర్తయింది. ఆ 24 రోజుల్లో అందరూ కూడా ప్రతిరోజు గాయత్రి మహామంత్రంతో ఆహుతులు వేస్తారు. కాబట్టి అందరూ కూడా మీకు దగ్గర ఉన్న వాళ్ళు, దూరం ఉన్న వాళ్ళు అందరూ పాల్గొనండి ఆ గాయత్రి విశ్వశాంతి మహాయాగంలో. ఎందుకు అవకాశం ఉంది కాబట్టి అందరూ పాల్గొనండి ఆ పరమేశ్వరుని యొక్క ఆశీర్వాదంతో. ఓం శతం జీవాశరదో వర్ధమానః శతం హేమంతాన్ శతం వసంతాన్ శతం తా ఇంద్రో బృహశతమాయుషా విష అవిషమనం. ఓం శతమానం భవతి శతాయు పురుష జితేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. ఓం శతమానం భవతి శతాయు పురుష జితేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. ఓం శతం జీవాశరదో వర్ధమానః శతం హేమంతాన్ శతం వసంతాన్ శతం తా ఇంద్రో బృహశతమాయుష అవిషారిషమనం. ఓం తచ్చక్షుర్దేవహితం పురస్తాచ్చుక్రముచ్చరత్ పశ్యేమ శరదః శతం జీవేమ శరదః శతం శృణుయామ శరదః శతం బబ్రవామ శరతని అధీనాస్యామ శతం భూయచ్చ శరదః శతాత్. రెండు భాగాలు చేయకుండా ఎక్కువైపోతుంది.